చేసి పంపిస్తున్నాం మనం. ఆస్తి ఏమో కొడుకులు రాసిస్తాడు తండ్రి, అంతే కదా. నేను అన్నా, మేము అన్నాం అది కాదండి, ఆడపిల్ల మరి అత్తగారికి వెళ్ళిపోతుంది కదా, కట్నం ఇచ్చి పంపించేస్తామంటే అన్నా. మరి తండ్రి ఆస్తిలో కొడుకుతో పాటు కూతురికి ఎందుకు ఉండదు ఆ హక్కు అని అడిగాను నేను. హక్కు ఇవ్వాలని చెప్పి మొట్టమొదటి చట్టం చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు చూసి అప్పుడు భారతదేశం మొత్తం మొ- మొదలెట్టారు. ఆ ఆలోచన
లాలం దేవి గారండి. నెక్స్ట్ పెట్ల సంజయ్ గారు.
తర్వాత అండి ఒకసారి పొర
సార్, కార్డు ఎవరికి అందకపోయినా ప్రతి ఒక్క రేషన్ సార్ రైస్ కార్డు నెంబర్ను పట్టుకొని మన క్యూఆర్ఎస్ కోడ్ ఉంది సార్, డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి.
నాకు అంత అందకపోయినా
మనం ఆన్లైన్లోనే వెంటనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆవుగడ్డ రమ్య గారండి.
ఇప్పుడే చెప్పారు సారు ఈ వివరాల గురించి. ఇదేంటంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు, అమ్మ మీకు ఎన్టీ రామారావు గారు గుర్తున్నారు ఎవరికైనా? గుర్తున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, చూసిన వాళ్ళు తెలియదండి. ఓకే ఓకే. అంటే ఎందుకన్నానంటే ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు అయిపోయింది, నలభై రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఆ రోజుల్లో నాకు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే చేసింది అతనే, ఎన్టీ రామారావు గారే. అసలు ఈ రేషన్ షాపులు పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే. పూర్వం లేవు, పూర్వం రేషన్ షాపులు లేవు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే రెండు రూపాయలకే కేజీ బియ్యం పథకం పెట్టి ప్రతి ఊర్లో కూడా రేషన్ షాపులు పెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మొత్తం రాష్ట్రం అంతా తెల్ల బియ్యం ఇవ్వాలని చెప్పి ఈ స్కీమ్ పెట్టారు. అప్పటి నుంచి కూడా ఇది నడుస్తూనే ఉంది. ఈ స్మార్ట్ కార్డు అని ఇప్పుడు మనకి ఇలాంటి కార్డులు తయారు చేస్తాం. ఇప్పుడు మళ్ళీ ఈ కార్డు మీరు ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్ ఉంటే హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, లేదా మీతో క్యారీ చేసి ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. దీంట్లో వివరాలు కూడా ఉంటాయి. ఏంటా వివరాలు అంటే, ఇప్పుడు ఈ కార్డులు రాష్ట్రంలో అందరికీ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అనుకొని ఈ కార్డులు తయారు చేయడం జరిగింది. ఈ కార్డు ఉపయోగం ఏంటి కూడా చెప్తాను నేను, మీ అందరికీ అర్థమయ్యేలాగా. ఇవాళ ఈ కార్డు తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవచ్చు, ఏ నెల తీసుకుంటున్నారు.
ఈ కార్డు కూడా మీరు ఎవరికి రూపాయి కూడా ఇవ్వద్దు. ఎందుకంటే ఒక్కొక్క కార్డుకి ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ఖర్చు అవుతుంది తయారు చేయడానికి. చంద్రబాబు గారు గారు ఏమంటే కొంతమంది చెప్పారు ముప్పై రూపాయలు తీసుకుందామా అంటే వద్దు, పైసా తీసుకోవద్దు, అందరికీ కార్డు ఫ్రీగా ఇచ్చామని చెప్పారు. అంటే ఎవరైనా మీ దగ్గరికి వచ్చి కార్డుకి డబ్బులు ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వద్దు, ఫ్రీగా ఇస్తాను ఎందుకు ఇవ్వాలి అడగాలి కొంతమంది. అంటే ఇవన్నీ కూడా మీకు చెప్పాలని ఉద్దేశంతో ఇనాగ్రేషన్ ముహూర్తం చేస్తాను ఈవేళ. రేపు నుంచి ఈ కార్యక్రమాల్లో మరి మండల నాయకులు, ఆ గ్రామంలో ఉన్న నాయకులు దగ్గరుండి అందరికీ కార్డులు అందేలా చూడాలని చెప్పి నాయకులందరినీ కోరుకున్నాను. దయించి రెండు రోజులు స్పేర్ చేయండి అయ్యా, మీకు చాలా సంతోషంగా ఉంది. అధికారులకి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక విషయం చెప్పాలా, అది రెండు నిమిషాలు మాట్లాడతాను నేను. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువ మంది శాతం మహిళల కోసం ఆలోచించే పార్టీ ప్రభుత్వం ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. నేను గంటాబాద్ చెప్తాను, నేనేం పార్టీ మనిషి కాబట్టి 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 అయ్యన్న పోతే పొగుడుతున్నారు అనుకోకూడదు. కారణాలు ఉన్నాయి, ఏ కారణం లేక నేను మాట్లాడను. ఎందుకు చెప్తానంటే నేను కాంగ్రెస్ పార్టీని చూశాను, కమ్యూనిస్ట్ పార్టీని చూశాను, బీజేపీ పార్టీని చూశాను, తెలుగుదేశం పార్టీని చూశాను, వైసీపీ వైసీ వైఎస్ఆర్ పార్టీని చూశాను, అన్నీ చూశాను నేను. కానీ ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎక్కువ శాతం ఆలోచించింది మహిళల కోసం. చెప్తే నా వివరాలు కూడా చెప్పి చాలా వస్తుంది సార్. ఆనవాసి ఏ ఆనవాసి అంటే కాదు, గుడ్డ ఆనవాసి మాట్లాడినాను. దాంట్లో ఉద్యోగాల్లో కూడా ఆడవాళ్ళకి ఇంత ఇంత రిజర్వేషన్, వంద ఉద్యోగాలు ఉంటే ఇన్ని ఉద్యోగాలు ఆడవాళ్ళకి ఇచ్చమన్నాడు. మొన్న ఆ ఇద్దరు ఆడవాళ్ళు కూడా తుపాకు పడుకుని ఉద్యోగాలు చేశారు. ఆ స్ఫూర్తి మొట్టమొదటి ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. అందుకే నేను ఎప్పుడు బతుకున్నా లేకపోయినా ఈ రోజు కూర్చున్నట్టు కారణం అది. తర్వాత డ్వాక్రా గ్రూపులు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేశారు. డ్వాక్రా గ్రూపులు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో పెట్టాం మనం. మనల్ని చూసి అన్ని రాష్ట్రాలు పెట్టారు. అందరికీ వెళ్ళి నమస్కారం పెట్టడానికి వెళ్ళాను సార్, మీ దయ వల్ల చిన్న వయసు, అప్పుడు నాకు ఇరవై ఐదు సంవత్సరాలు, చిన్న వయసులో ఎమ్మెల్యే అయిపోయాను. ఇది మీ దయ వల్ల ఈ వయసులో ఎమ్మెల్యే అయిపోయారంటే తమ్ముడు తమ్ముడు కూడా తమ్ముడు గారు అని ఉన్నాడు. అతను పెద్ద వయసు, అరవై సంవత్సరాల వయసు, నాకేమో అరవై ఐదు. నేను అన్నాను ఎటకారం చేస్తారు అన్నగారని. ఎటకారం ఏంటి అన్నాడు. మరి మీరు నన్ను గారు తమ్ముడు అంటే బాగుంది, గారు ఏంటంటే సంస్కారం బ్రదర్ అన్నాడు. కాకినాడ పోయి చదువుకున్నాను. నాలా ఎంతమంది వెళ్తారు సార్ కాకినాడ అని. లక్ష్మీపురం డిగ్రీ కాలేజ్ ఇవ్వమంటే ఇరవై నాలుగు గంటలు ఆర్డర్ ఇచ్చింది కాలేజీ.
గంటలు మహానుభావుడు ఏది కాదలేదు. అతను అదే కాదు, మన నర్సీపట్నం ఇది చేసింది కదా ఎన్టీ రామారావు గారు. అందుకే అతని ప్రాణం. ఎవరు చెప్పినా అతన్ని అలా నమ్ముకుని ఎందుకుంటారంటే, degree college, polytechnic college, Narsipatnam polytechnic college అతను ఇచ్చింది. తర్వాత ఐటీఐ కాలేజ్ అతను ఇచ్చిందే. ఇప్పుడు బొద్దుపల్లి దగ్గర రెసిడెన్స్ కాలేజ్ స్కూలు పక్కనే గురుకుల పాఠశాల, అది కూడా అతను ఇచ్చిందే.